నమస్తే అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇప్పుడు మేము మా తెలుగు బడి పిల్లలు అందరూ వచ్చేసారండి. మేము అందరం కూడా ఇవాళ ఏంటంటే శ్రీరామనవమి నిన్న జరిగింది. నిన్న మాకు ఈరోజు సండే, మాకు ప్రతి ఆదివారం తెలుగు బడి, అందుకని మేము we are celebrating Siddhu, we are celebrating today Srirama's birthday. Okay, ఇవాళ మేము శ్రీరామనవమి పు- రాముడి పుట్టినరోజుని మా తెలుగు బడిలో మనం చేసుకుంటున్నాం. చెప్పమ్మా. ఇప్పుడు ఏంటంటే అందరూ ఇటు చూడండి, మనం ఏ పూజ చేసుకున్నా మొట్టమొదట ఎవరికి పూజ చేయాలి?
శ్రీరామ
శ్రీరాముడికి కాదు, రాముడికైనా కృష్ణుడికైనా. Siddhu, listen to me. Aadya, రాముడికైనా కృష్ణుడికైనా సరస్వతి, లక్ష్మి, ఏ దేవుడికి మీరు పూజ చేసినా, ఏ పూజలు మీ ఇంట్లో చేసుకున్నా మొట్టమొదట మనం దేవుణ్ణి, ఏ దేవుణ్ణి ప్రార్థించాలి? నేను మీకు ఇదివరకు చెప్పాను ఈ విషయం. మొట్టమొదట ఎవరికి ప్రార్థించాలి? ఫస్ట్ అందరూ కూడా ఎవరైనా సరే చెప్పు, గట్టిగా చెప్పు.
గణపతుడు.
గణపతుడు, గణపతికి పూజ చేయాలి ఫస్ట్. గణపతి, ఆ కథ మళ్ళీ మీకు తర్వాత చెప్తాను, ఎందుకు ఫస్ట్ గణపతికే పూజ చేయాలి కదా, ఇంకా బోల్డు మంది దేవుళ్ళు ఉన్నారు కదా అంటే దానికి ఒక మంచి కథ ఉంది. మీకు ఈసారి ఆ కథ మనం చేద్దాం, ఇంట్లో మీ చేత స్కిట్ చేయిస్తాను నేను, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఓకేనా Aadya? I will tell that story later. Okay, ఇప్పుడు మనం శుక్లాంబరధరంతో మొదలుపెట్టి ఈ ర- విఘ్నేశ్వరుడికి ఫస్ట్ ప్రార్థన చేసి, తర్వాత ఇవాళ రాముడు పుట్టినరోజు కాబట్టి అంత రాముడి గురించి మనం చక్కగా అన్ని శ్లోకాలు చెప్పుకుందాం. మనం శ్రీరామ జయ రామ జయ జయ రామ, that mantra will chant one nought eight times today.
Today?
Now one zero eight times we will chant.
No. One hundred My mom did a thousand.
Are you ready? Look at her Siddhu, look at, she's ready. ఓకేనా? మన రాముడికి అందరూ ఇవాళ శ్రీరామ జయ రామ జయ జయ రామ, రాముడికి జయం కలగాలి, రాముడికి జయం కలగాలి. రాముడికి మంచి జయం కలిగితే రాముడు మనకి జయం కలిగిస్తాడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. Like that.
Srirama Jaya Rama Jaya Jaya Rama.
అంత అయిపోయిన తర్వాత నేను మీకోసం చక్కగా పానకం తయారు చేశాను, తీయటి పానకం. రాముడి పుట్టినరోజుకి ఎప్పుడు కూడా పానకం తయారు చేసి పిల్లలందరికీ, వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు. తీయ తీయగా భలే బాగుంటుంది అది. నువ్వు కొంచెం తాగుదు కానీ ఏ ఎక్కువ వద్దు, ఇంత కొంచెం. ఇప్పుడు అందరికీ, అందరూ గణేష్కి చెప్పండి. శుక్లాంబరధరం విష్ణుం
శుక్లాంబరధరం విష్ణుం
శశివర్ణం చతుర్భుజం
శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్
ప్రసన్నవదనం ధ్యాయేత్
సర్వ విఘ్నోపశాంతయే.
సర్వవిఘ్నోపశాంతయే.
ఇప్పుడు వినాయకుడికి పూజ చేసేసాం మనం. అంటే ముందు వినాయకుడికి ప్రార్థన చేసాం. ఇప్పుడు రాముడి శ్లోకం.
రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
ఇప్పుడు శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామేతి
రమే రామే
రమే రామే మనోరమే
మనోరమే సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామనామ వరాననే. Three times. Srirama Rama రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే
రమే రామే మనోరమే
మనోరమే సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇప్పుడు ఏంటంటే శ్రీరామ జయ రామ జై జయ రామ అని నేను చెప్తాను. ఆంజనేయుడు ఎలా అంటాడు? రామ్ రామ్ రామ్. ఎక్కడైనా సరే ఎవరైనా రాముడు భజన చేస్తున్నారు అనుకో, అక్కడికి ఆంజనేయుడు వచ్చి కూర్చుంటాడు. అందుకని ఎప్పుడు ఆంజనేయుడికి ఒక కుర్చీ వేసి ఉంచాలి మనం. మనం కూడా కుర్చీ తెచ్చి వేసి ఇక్కడ ఉంచుతాం. ఆంజనేయుడు వచ్చి అక్కడ కూర్చుంటాడు. మనకి కనపడ్డు కానీ రామ అంటే చాలు ఆంజనేయుడు వచ్చేస్తాడు. ఇక్కడ కుర్చీ వేద్దామా? చెప్తాను. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి మేము శ్రీరామనవమి పండుగ ఈరోజు చేసుకుంటున్నాం. We are celebrating Sri Rama Navami today కదా. అందుకే వీళ్ళందరూ చక్కగా తలస్నానాలు చేసి ఇలా కొత్త బట్టలు వేసుకుని అన్నీ వేసుకుని చక్కగా తయారై వచ్చారు. ఇప్పుడు మేము ఈ రోజు మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే రాముడికి రాముడి రామనామాన్ని మేమందరం కలిపి చెప్తాం. హండ్రెడ్ అండ్ ఎయిట్ టైమ్స్ వీళ్ళు నాతో పాటు శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటారు. Look at me and repeat with me, okay? అందరూ దండం పెట్టండి. ఇక్కడ శ్రీరాముడు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ చూడండి అందరూ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ
జయ జయ రామ. శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ Rama.
జయ జయ రామ. Srirama Jaya Rama Jaya Jaya Rama.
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 Srirama Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama Jaya Jaya Rama. Srirama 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 Jaya Rama Jaya Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Rama Jaya Jaya Rama. Srirama Jaya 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 Rama Jaya Jaya Rama. Rama Jaya Jaya Rama. Srirama Jaya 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 Rama Jaya Jaya Rama. Jaya Rama Jaya Jaya Rama. Srirama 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 Jaya Rama Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama. నేను hundred and eight times Srirama Jaya Rama చదువుదామని చెప్తే మా student, raise your hand, come come, ఏం చేస్తాడో చూడండి. Fourth grade or fifth grade? Fourth. బుర్ర వెరీ స్మార్ట్. అప్పుడు ఇలా చేశాడు. వన్ నాట్ ఎయిట్ నెంబర్స్ వేసి మళ్ళీ ప్రతి ఐ- ఐదుకి నాలుగు గీతలు ఒకటి ఒకటి అన్ని ఐదు ఐదు అయిగానే ఒక గీత, ఐదు అవగానే ఒక గీత, అలా అంతా రెడీ చేసి ఇలా తయారు చేశాడు.
Tally marks.
వన్ నాట్ ఎయిట్ మేము ఏమి దీని గురించి లెక్క పెట్టుకోకుండా మేము చేసేసాము. చదివేడు తను కూడా చదువుతూ చాంటింగ్ చేస్తూ ఆ, మొత్తం రామనామ మంత్రాన్ని జపిస్తూ ఇవన్నీ కూడా రెడీ చేసేసాడు. వన్ నాట్ ఎయిట్ అవగానే చెప్పేశాడు. ఇంత పిల్లలు అసలు వీళ్ళ స్మార్ట్నెస్ ఏంటో మరి మనకి మ్, అర్థం కావట్లేదు. ఉమ్, అందరు కదా చెప్తుంటే హ్యాపీగా అనిపించింది కదా.
Yes.
ఆ, ఆద్య నీకు నిలబడు నిలబడు, నీకు బాగా అనిపించిందా రామనామ మంత్రం మనం జపం చేసాం కదా భజన, నచ్చిందా నీకు? You like the bhajan, Ramanama bhajan? Four years old or four and half?
Four.
Four. జై శ్రీరామ్ అందరు చెప్పండి.
జై శ్రీరామ్.
రాముడి పానకం అంతా చేశాను, మేము అందరూ కొంచెం పానకం తాగుతాం ఇప్పుడు. Thank you Siddhu, thank you so much. Come అందరూ పానకం తాగుతున్నారండి.
ఏంటి పీకో?
తాగు. మనస్వి,
చాలు బేడా.
ఆద్యాకి ఎక్కువ నచ్చలేదు. Sahana?
Don't spill it. Okay.
Okay. Aadya ఒక స్పూన్, ఒక జస్ట్ ఇలా ఒక్క డ్రాప్.
I look good.
This is for.
This much?
తాగండి, పర్వాలేదు, బాగుంటుంది. నేను కూడా తెచ్చుకుంటున్నాను. పానకం నచ్చిందా నీకు? ఇంకా కావాలా?
It's too good. It's too much.
మనం పండగ మా పిల్ల తెలుగు బడి పిల్లలతో చేసుకుని అందరం చక్కగా పానకం తాగుతున్నాం అండి.
I'm having the sugar.
Aadya, you like it?
This is like so high sugar.
I want more.
Mora?
Yeah.
తాగి తాగి కొంచెం తాగాను.
It's too good. It's too good.
అది very good for health. Manasvi, you are done?
Too Yeah.
You want more? Oh my A
You like it, Adya?
Yeah.
yeah Aadya, okay,
No? No, I won't. I'm okay. It's
More.
more. రోజుని శ్రీరామనవమిని చక్కగా మా తెలుగుబడి పిల్లలతో నేను చాలా హ్యాపీగా రామనామాన్ని జపం చేసుకుంటూ చక్కగా దాని తర్వాత పానకం తాగి ఇంక చాలు. ఇప్పటికే మూడు గ్లాసులు తాగింది, ఇప్పటికే మూడు గ్లాసులు తాగింది, ఇంక చాలమ్మా, ఇంకొద్ది మంచిది కాదు అండి.
అయ్యి నాకు ఇంకా అయ్యా.
మళ్ళీ ఇంకోసారి మా తెలుగు బడుల పిల్లలతోటి మేము ముందుంటాం.